కాలిపోయే ఈ కట్టెతోని మందినెందుకు ముంచుతావు? కుళ్ళిపోయే ఒళ్ళుతోని కుట్రలెందుకు చేస్తావు? మురిగిపోయే దేహమిదిరా మురిసిపోకుర మానవా. సొమ్ము రాదు సోకురాదు వెంట్రుకైనా వెంటరాదు. కాలిపోయే ఈ కట్టెతోని మందినెందుకు ముంచుతావు? కుళ్ళిపోయే ఒళ్ళుతోని కుట్రలెందుకు చేస్తావు? మురిగిపోయే దేహమిదిరా మురిసిపోకుర మానవా. సొమ్ము రాదు సోకురాదు వెంట్రుకైనా వెంటరాదు. మేడలెందుకు మిద్దెలెందుకు వేల ఎకరాల భూములెందుకు? మేడలెందుకు మిద్దెలెందుకు వేల ఎకరాల భూములెందుకు? అర్ధమెరుగని ఆశలెందుకు ఆస్తులపై ఆరాటమెందుకు? అర్ధమెరుగని ఆశలెందుకు ఆస్తులపై ఆరాటమెందుకు? ఎవరు తిన్నా పట్టెడన్నమే ఏడపన్నా గజము స్థలమే. ఎవరు తిన్నా పట్టెడన్నమే ఏడపన్నా గజము స్థలమే. తోటి జీవి ఆకలెరుగుము దాని నోటి కాడిది గుంజబోకుము. తోటి జీవి ఆకలెరుగుము దాని నోటి కాడిది గుంజబోకుము. కాలిపోయే ఈ కట్టెతోని మందినెందుకు ముంచుతావు? కుళ్ళిపోయే ఒళ్ళుతోని కుట్రలెందుకు చేస్తావు? మురిగిపోయే దేహమిదిరా మురిసిపోకుర మానవా. సొమ్ము రాదు సోకురాదు వెంట్రుకైనా వెంటరాదు. మంది సొమ్ము దోసుకోకు కుప్పబెట్టి మురిసిపోకు. మంది సొమ్ము దోసుకోకు కుప్పబెట్టి మురిసిపోకు. కోట్ల ఏళ్ళు ఉండబోము కాట్లు వేస్తే కాలుతాము. కోట్ల ఏళ్ళు ఉండబోము కాట్లు వేస్తే కాలుతాము. మట్టిలోనే పుట్టినాము మట్టిలోనే కలుస్తాము. మట్టిలోనే పుట్టినాము మట్టిలోనే కలుస్తాము. పాపమెరుగుము పుణ్యమెరుగుము ఆస్తులపై ఆశలిడుము. పాపమెరుగుము పుణ్యమెరుగుము ఆస్తులపై ఆశలిడుము. కాలిపోయే ఈ కట్టెతోని మందినెందుకు ముంచుతావు? కుళ్ళిపోయే ఒళ్ళుతోని కుట్రలెందుకు చేస్తావు?
మురిగిపోయే దేహమిదిరా మురిసిపోకుర మానవా. మురిగిపోయే దేహమిదిరా మురిసిపోకురా ఓ మానవా. సొమ్ము రాదు, సోకు రాదు, వెంట్రుకైనా వెంటరాదు. స్వార్థమెప్పుడో దూరమగునో పరమార్థమప్పుడే అర్థమగును. స్వార్థమెప్పుడో దూరమగునో పరమార్థమప్పుడే అర్థమగును. స్వర్గమైన నరకమైన కర్మ కొలదే ప్రాప్తమగును. స్వర్గమైన నరకమైన కర్మ కొలదే ప్రాప్తమగును. కాలిపోయే ఈ కట్టెతోని మందినెందుకు ముంచుతావు? కుళ్ళిపోయే ఒళ్ళుతోని కుట్రలెందుకు చేస్తావు? మురిగిపోయే దేహమిదిరా మురిసిపోకురా ఓ మానవా. సొమ్ము రాదు, సోకు రాదు, వెంట్రుకైనా వెంటరాదు. మురిగిపోయే దేహమిదిరా మురిసిపోకురా ఓ మానవా. ఇది మరసిపోకురా ఓ మానవా.